చానాళ్ళ నుంచి ఇండస్ట్రీలో ఉన్నప్పటికీ సీతారామం మూవీతో దక్షిణాదిలో గుర్తింపు తెచ్చుకుంది mrunal thakur. సీరియల్ నటిగా కెరీర్ మొదలుపెట్టిన ఈ భామ ప్రస్తుతం సౌత్తో పాటు హిందీలో నటిస్తూ బిజీగా ఉంది. తెలుగులో వరుసగా 2 హిట్లు కొట్టిన మృణాల్ రీసెంట్గా వచ్చిన ఫ్యామిలీ స్టార్ డిజాస్టర్కు దెబ్బకు సైలెంట్ అయిపోయింది. ప్రస్తుతానికైతే ఓ హిందీ మూవీ చేస్తుంది. ఇప్పుడు కాంచనా సినిమాల సిరీస్లో హీరోయిన్గా మృణాల్కి ఆఫర్ వచ్చిందట. ఇప్పటికే నెరేషన్ అయిపోయిందని, ఈమె రెస్పాన్స్ కోసం వెయిట్ చేస్తున్నారని తెలుస్తుంది. ముని, కాంచనా చిత్రాల్లో తనకంటూ సెపరేట్ ట్రెండ్ సెట్ చేసిన లారెన్స్ వాటితో వరుస హిట్స్ కొడుతున్నాడు. ఈ మూవీస్లో డ్యాన్సులు వేయటం, హీరో పక్కన అలా కనిపించడం తప్పితే పెద్దగా చెప్పుకోవడానికి ఏమి ఉండదు. అయితే kanchana 4 మూవీ కోసం మాత్రం లారెన్స్ డిఫరెంట్గా ట్రై చేస్తున్నాడని తెలుస్తుంది. సెప్టెంబర్ నుంచి షూటింగ్ మొదలవుతుందని ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు. ఈ క్రమంలోనే మృణాల్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఆమె ఒప్పుకుంటుందా లేదా అనేది చూడాలి. ఒకవేళ యాక్ట్ చేస్తే మాత్రం మృణాల్కి తమిళ డెబ్యూ అవుతుంది. చానాళ్ళ నుంచి ఇండస్ట్రీలో ఉన్నప్పటికీ సీతారామం మూవీతో దక్షిణాదిలో గుర్తింపు తెచ్చుకుంది mrunal thakur. సీరియల్ నటిగా కెరీర్ మొదలుపెట్టిన ఈ భామ ప్రస్తుతం సౌత్తో పాటు హిందీలో నటిస్తూ బిజీగా ఉంది. తెలుగులో వరుసగా 2 హిట్లు కొట్టిన మృణాల్ రీసెంట్గా వచ్చిన ఫ్యామిలీ స్టార్ డిజాస్టర్కు దెబ్బకు సైలెంట్ అయిపోయింది. ప్రస్తుతానికైతే ఓ హిందీ మూవీ చేస్తుంది. ఇప్పుడు కాంచనా సినిమాల సిరీస్లో హీరోయిన్గా మృణాల్కి ఆఫర్ వచ్చిందట. ఇప్పటికే నెరేషన్ అయిపోయిందని, ఈమె రెస్పాన్స్ కోసం వెయిట్ చేస్తున్నారని తెలుస్తుంది. ముని, కాంచనా చిత్రాల్లో తనకంటూ సెపరేట్ ట్రెండ్ సెట్ చేసిన లారెన్స్ వాటితో వరుస హిట్స్ కొడుతున్నాడు. ఈ మూవీస్లో డ్యాన్సులు వేయటం, హీరో పక్కన అలా కనిపించడం తప్పితే పెద్దగా చెప్పుకోవడానికి ఏమి ఉండదు. అయితే kanchana 4 మూవీ కోసం మాత్రం లారెన్స్ డిఫరెంట్గా ట్రై చేస్తున్నాడని తెలుస్తుంది. సెప్టెంబర్ నుంచి షూటింగ్ మొదలవుతుందని ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు. ఈ క్రమంలోనే మృణాల్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఆమె ఒప్పుకుంటుందా లేదా అనేది చూడాలి. ఒకవేళ యాక్ట్ చేస్తే మాత్రం మృణాల్కి తమిళ డెబ్యూ అవుతుంది.